Hi friends, welcome to V P J kitchen. ఈరోజు ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం సందర్భంగా sri venkateswaraswamy గుడిలోకి వెళ్ళామండి. మేము మా ఇంటి దగ్గర ఉన్న మాకు వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి వెంకటేశ్వర స్వామి గుడి. ఇది పునర్నిర్మాణం జరిగి ఒక సంవత్సరంన్నర అయిందండి. ఇప్పటి వరకు మేము వెళ్ళలేదు, ఈరోజు వెళ్ళాము. పంతొమ్మిది వందల అరవై రెండులో దీన్ని ముందుగా కట్టారటండి. అప్పుడు పాత గుడి నాకు తెలీదు ఎలా ఉండేదో. ఇప్పుడు ఈ గుడికి మళ్ళీ ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించి మళ్ళీ కట్టారండి. చాలా బాగుంది గుడి అంతా, చాలా బాగుందండి. ఇంకా కన్స్ట్రక్షన్ అక్కడక్కడ జరుగుతుంది. ఇది కోనేరు అంట, చిన్న కోనేరు స్వామివారికి. లోపల గుడి ప్రాంగణం కూడా చాలా పెద్దగానే ఉందండి. జనాలు ఎక్కువగా ఉండటం వల్ల ఇది పొద్దున్న ఉదయం ఏడున్నరకండి. ఇది చూసారా, చాలా జనం ఉన్నారండి. రోడ్డు మీద నుంచి లోపల ఆ ఏడు లైన్లు ఎనిమిది లైన్లు ఉన్నాయండి లోపల. గుడి అంతా ఎలా ఉంది, నాకు కొంచెం తీయడానికి భయమేసిందండి. కొత్తగా వెళ్ళాము, తర్వాత తీస్తే ఏమన్నా అంటారేమో అని చెప్పి, అంటే మాకు పక్కనే ఉన్న వెళ్ళడానికి అవకాశం లేక వెళ్ళలేదండి ఇప్పటి వరకు. ఈరోజు వెళ్ళాము, చాలా ఆనందం వేసింది. గజస్తంభం అండి, స్వామివారి ఎదురుగా, ఆలయానికి ఎదురుగా గజస్తంభం ఉంది. అలాగే ఇంకా పక్కన కూడా గజస్తంభానికి ఇటువైపున కుడివైపున ఇక్కడ హోమం అది కూడా చేస్తారటండి. పక్కన మా ఆంజనేయస్వామి గుడి విగ్రహం కూడా ఉందండి పక్కనే. గుడి అయితే చాలా బాగుందండి. లైన్ లైన్లు చుట్టూ తిరిగిన తర్వాత ఇదిగోండి చూడండి, ఇక్కడ హోమం చేస్తారంట. ఇంకా అది నిర్మాణంలో ఉందండి, ఇంకా టైల్స్ అది వేయాల్సి ఉంది. చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చాలా బాగుంది. ఇంకా కలర్స్ అది వేస్తారంట, చాలా బాగుంది. వైట్గా ఉన్నా కూడా మేము చుట్టూ ప్రదక్షిణ చేసాము. మామూలు రోజుల్లో అయితే చక్కగా వెళ్ళి తీసుకోవడానికి బాగుంటుందండి. ఇది పర్వదినం సందర్భంగా నాకు వీడియో తీయడానికి అవ్వలేదు. గుడి అయితే నాకు చాలా చాలా నచ్చిందండి. ఇంక నేను ప్రతి శనివారం వెళ్ళటానికి అవకాశం ఉంటుంది, దగ్గరలోనే ఉంది మాకు. లైటింగ్ అది పెట్టారు. నైట్ అయితే చాలా బాగా ఉందని చెప్పాడండి మా అబ్బాయి. ఉదయం మేము వెళ్ళాము, చూసాము, చాలా ఆనందంగా ఉంది నాకు ఈరోజు. ఒకసారి మీరు కూడా చూసేయండి. లోపల స్వామివారిని తీయడానికి అవకాశం లేదండి. చూడండి, ఈడివే చుట్టూ మొక్కలు కూడా వేశారండి, తులసి కోటలు అవిని. చాలా బాగుంది గుడి అంతా. ఇలా పక్క సైడ్ని ఇలాగా పాత విగ్రహం ఇలా పెట్టారండి, ఇలా ఉంచారు. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నామండి. చుట్టూ తిరిగే విధానంలోనే ఒక పక్కగా పెట్టారనమాట. ఇది వెనక సైడ్ అండి, వెనక భాగం అన్నమాట. మొక్కలను చూస్తే మాత్రం చాలా ఆనందం వేసింది.
ఇటు తిరిగి వెళ్ళిన తర్వాత లోపలికి దారండి. చాలా బాగుంది. ఇంకా
స్వామివారిని దర్శనం చేసుకోవలసిందిగా కోరు ప్రార్థన.
కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇది లోపలికి వెళ్ళిన తర్వాత మనకి వీడియో తీసుకోవడానికి అవకాశం ఉంది, కానీ తీస్తే ఏమన్నా అంటారేమో అని భయపడి తీయలేకపోయానండి నేను సరిగా.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజన్మే స్వాహా స్వాహా. లక్ష్మీ గణపతయే ఇదన్న మమ పునః ద్రవ్యావస్తీర్య.
గుడి అయితే నాకు చాలా నచ్చిందండి.
ఓం సహస్రశీర్షాయ ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వదానవం నృసింహం భీషణం భద్రం మత్స్యమక్షం నమామ్యహం.
చూసారా బయట అంత బాగుంది. ఇక్కడ నుంచి మీరే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇంకా మామూలు సౌండ్ ఉంటుంది, వాయిస్ ఓవర్ లేదండి.
లక్ష్మీ నృసింహాయేదన్న మమ పునః ద్రవ్యావతీర్య
మా గుడి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ మీరు చూసి. ధ్వజస్తంభం ప్రసాదాలు కూడా పెట్టారండి.
చరమధ్యాసర్వదాయ అభిధార్య.
ప్రసాదం కూడా చాలా టేస్టీగా ఉంది.
ఓం యస్తే మన్నామి తద్వజ్రసాయ మదావోజ పృచ్ఛత విశ్వమానశవ సాగ్యామదాసకృతే మదాదాదాత్పద స్వాహా.
గుడి అయితే నాకు ఇక్కడే కూర్చొని ఉండాలనిపించింది. చాలా బాగుందండి గుడి. నచ్చితే కనుక లైక్ ఇవ్వండి.
సుమత్సలా సమేత.
అలాగే ఇంకెవరికన్నా చూడాలి అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదశభవనం విశ్వదావత్తా అచ్చతిష్టదశాంగులస్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం
ఆ దుర్గమ్మ గుడిలోకి పద. తినే మీరు తినలేదా? మీరు తినేసారా?
ఓం శ్రీం హ్రీం
వెళ్ళరండి మీ ఇద్దరు పట్టుకొని పట్టుకో. ఇది తీయి ఒకసారి, ఒకసారి తీయి, అమ్మవారిని తీయి.
క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. అయనాయ విద్యతే స్వాహ.